హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాయండి. వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మనం ఈ వడియాలు అనేది నైట్ పెట్టుకున్నాం అనుకోండి, పొద్దున కల్లా మనకు వడియాలు రెడీ అయిపోతాయి. ఎండతో పని లేదండి, ఫ్యాన్ గాలికే చక్కగా ఆరిపోతాయి. చాలా గుల్లగా చాలా బాగుంటాయి అన్నమాట. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా వెరైటీగా పెట్టుకోవచ్చు. అలాగే సింపుల్గా ఒక్కరైనా చేసేసుకోవచ్చు. ఇవి చాలా గుల్లగా ఉంటాయండి. మరి ఇవి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా మన ఇంట్లో ఉన్న బియ్యం పిండి, లేదంటే ప్యాకెట్ అయినా పర్వాలేదు, కానీ రేషన్ బియ్యం ఉన్న వాళ్ళు మాత్రం పిండి పట్టించుకుంటే మాత్రం ఇవి చాలా బాగా వస్తాయి అన్నమాట. చాలా గుల్లగా వస్తాయి. దీనికోసం నేను ఒక కప్పు వరిపిండి తీసుకున్నానండి. దాంట్లోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం సోడా వేసాను. ఇవి వేసిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఫస్ట్ ఒక కప్పు వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని విస్కర్తోని చక్కగా కలిపేసేయండి. వాటరు సరిపోవండి, కానీ ఒకేసారి వేసుకోకుండా దీనికి పిండికి కప్పున్నర నుంచి 2 కప్పుల వరకు వాటర్ పడతాయి. కాబట్టి ఒకేసారి వేసుకుంటే పలచగా అయిపోతుంది. కాబట్టి ఫస్ట్ ఒక కప్పు వాటర్ వేసుకోండి, కలుపుకోండి. మళ్ళీ తర్వాత మరొక హాఫ్ కప్పు వాటర్ వేసుకోండి. ఈ పిండి కొలత వాటర్ కొలత సమానంగా ఉండాలండి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి మనకి. ఇలా వేసి కలుపుకున్న తర్వాత ఇంకా మనకి ఉండలు ఉండలుగా ఉంది అనిపిస్తే ఒకేసారి వాటర్ వేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకుంటా కలుపుకోండి. మనకి ఈ పిండి బ్యాటర్ అనేది దోశ బ్యాటర్ లాగా ఉంటే సరిపోతుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చూసారా, నాకు కప్పున్నర నుంచి 2 కప్పుల మధ్యలో వాటరు పట్టినాయండి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని ఒక 5 నిమిషాలు ప్రీ హీట్ చేసుకోండి. తర్వాత మనం ముందుగా కలుపుకున్న పిండి పెట్టి దాని మీద మరొక మూత పెట్టి దీన్ని ఆవిరి మీద 15 నుంచి 20 నిమిషాల వరకు ఉడకనివ్వండి. 15 నిమిషాల తర్వాత చూస్తే మనకు పిండి అనేది చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఆ ప్యాన్లోంచి పిండి అనేది బయటకు తీసేయండి. దీన్ని ఒక స్పూన్తోని చక్కగా తీసుకొని ఒక వెడల్పైన ప్లేట్లో వేసుకోండి. చేత్తో ముట్టుకోవద్దండి, చాలా వేడిగా ఉంటుంది ఇది. ఇలా మొత్తం మనం ఉడకబెట్టుకున్న పిండి అంతా ఇందులో వేసేసుకోండి. పిండి అంతా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత చేత్తో ముట్టుకోలేము, చాలా వేడిగా ఉంటుంది కాబట్టి ఒక గ్లాస్ తీసుకొని పిండి అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు పిండి అనేది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత చేతి పెట్టి చేతికి పిండి అంటుకుంటూ ఉంటుందండి. కాబట్టి కొంచెం కొంచెం ఆయిల్ మన చేతిలో వేసుకుంటూ పిండి అనేది బాగా కలిపేసుకోండి. ఇది చపాతీ ముద్దలాగా చేసుకోవాలి మనము.
ఆయిల్ కానీ కొన్ని వాటర్ కానీ తడి చేసుకుంటూ ఇలా చపాతీ ముద్దలాగా చేసుకోండి. ఇప్పుడు మీరు ఈ పిండి ముద్దని ఎన్ని కలర్స్ కలపాలనుకుంటే అన్ని కలర్స్ అన్ని ముద్దలుగా చేసుకోండి. లేదు మీరు కలర్ వాడను అంటే ఒకటే ముద్దతోని మనము చేసుకోవచ్చు అనమాట. నేనైతే 3 కలర్స్లో చేద్దాం అనుకుంటున్నానండి, కాబట్టి నేను 3 ముద్దలు అనేది చేసి పెట్టుకున్నాను సమానంగా. ఇప్పుడు ఫస్ట్ ముద్దలో ఆరెంజ్ కలర్ వేస్తున్నాను. వేసి పిండిలో కలర్ అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకోండి. చూసారా, ఇలా ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు మరొక ముద్దలో గ్రీన్ కలర్ వేస్తున్నానండి నేను. దీన్ని కూడా అలాగే ఫుడ్ కలర్ వేసి చక్కగా కలిపేసుకోండి. ఒకవేళ మీకు ఫుడ్ కలర్ వద్దు అనిపిస్తే క్యారెట్ జ్యూస్ కానీ, టమాటా జ్యూస్ కానీ, పాలకూర జ్యూస్ కానీ ఇలా జ్యూస్ తీసి వెజిటేబుల్స్ కలర్స్ వేసుకుంటే మీకు ఆర్గానిక్గా ఉంటుంది. ఫుడ్ కలర్ వద్దు అనుకున్న వాళ్ళు అలా చేసుకోండి. ఇప్పుడు గ్రీన్ కలర్ని కూడా చక్కగా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. 3 కలర్స్ అవనియండి. ఇప్పుడు ఒక మనకి చీరలకు వస్తూ ఉంటాయి కదా పాలిథిన్ కవర్స్, అలాంటి కవర్ ఒకటి తీసుకొని ముందుగా చేసుకున్న ఒక ముద్దను మధ్యలో కొంచెం ఆయిల్ రాసి పిండి ముద్దకి పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ రాయడం వల్ల కవర్కి పిండి అనేది అతుక్కోదండి, చక్కగా వస్తాయి. కాబట్టి కొంచెం ఆయిల్ వేసి చపాతీ కర్రతోని పల్చగా చపాతీలాగా రుద్దుకోండి. చాలా పల్చగా చేసుకోండి, అప్పుడు మనకి వడియాలు అనేది గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఇలాంటి మౌల్డ్స్ ఉంటాయి కదండి, ఈ మౌల్డ్స్తోని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఇవి లేవు అనుకుంటే మీ దగ్గర మూతలు ఉంటాయి కదండి, ఏవైనా బాటిల్ మూతలు కానీ ఏవైనా బాక్స్ మూతలు కానీ డిజైన్స్ ఉన్న వాటితో కట్ చేసుకోండి. లేదంటే రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే మూడు మూడు కలర్స్గా చేద్దామని ఇలా కలర్స్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇలా మౌల్డ్స్ ఉంటాయి కాబట్టి చక్కగా ఫస్ట్ కలర్ని ఇలా హార్ట్ సింబల్లో కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. ఇలా గ్రీన్ కలర్ అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ కలర్ అండి, కొంచెం ఆయిల్ రాసుకొని అదే కవర్ మీద పెట్టుకొని, ఒకవేళ మీరు చపాతీ కర్రతో రుద్దలేకపోయినా చేత్తో ఇలా నొక్కేసుకుంటే ఈజీగా మెత్తగా ఉంటుంది పిండి, మంచిగా స్ప్రెడ్ అయిపోతుంది. చేత్తో ఇలా నొక్కేసినా సరిపోతుంది, మనకి చపాతీలాగా వచ్చేస్తుంది అనమాట. కాకపోతే ఒక్కొక్కటి ఏంటంటే కొంచెం పలచగా చేసుకుంటే మనకి చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇంకొక మౌల్డ్ తీసుకున్నా అండి నేను. ఆ మౌల్డ్ కూడా కొంచెం ఆయిల్ రాస్తే అతుక్కోకుండా ఉంటుందని స్టార్ షేప్లో కట్ చేసుకున్నాను.
ఇలా ఆరెంజ్ కలర్ కూడా స్టార్ షేప్లో కట్ చేసి ఇవి ఒక ప్లేట్లో పెట్టేసుకున్నా. ఇవి ఫ్యాన్ గాలికే చక్కగా ఆరిపోతాయండి. ఒక్క నైట్ అయితే సరిపోతుంది మనకి, హాయిగా ఆరిపోతాయి. ఏం కష్టపడాల్సిన అవసరం లేదు. ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఒక గంట సేపు మాత్రం ఎండలో పెట్టండి. ఏమైనా తడి ఉంటే పోయి చక్కగా మనకు సంవత్సరం పాటు నిలువ ఉంటాయి ఇవి. లేదు మీరు అప్పుడప్పుడే వాడేసుకోవాలనుకుంటే ఇలా ఫ్యాన్ గాలికైనా సరిపోతుంది. ఇప్పుడు వైట్ కలర్ది పిండి ముద్ద చపాతీ చేసుకొని నేను రౌండ్గా కట్ చేసుకున్నాను. మన ఇంట్లో బాక్సులు ఉంటాయి కదండి, వాటర్ క్యాప్లో ఏ ఒకటి, అలాంటి వాటితోనే ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఇలా వైట్ కలర్ అన్నీ రౌండ్గా కట్ చేసుకున్నాను. వీటిని కూడా ఒకటికొకటి అతుక్కోకుండా వేరు వేరు ప్లేట్లో పెట్టేసుకోండి. ఈ విధంగా నేను 3 కలర్స్ అనేది రెడీ చేసేసుకున్నా అండి. ఇవి ఇప్పుడు నైట్ అంతా నేను ఫ్యాన్ కింద పెట్టేస్తాను. పొద్దునకి అసలు ఏ మాత్రం తడి ఉండవు అనమాట, మంచిగా ఎండిపోతాయి. చూసారా, మూడు మూడు ప్లేట్లు వేసినా ఒకే దగ్గరికి సరిపోయినాయి మనకి. ఎంత బాగా ఎండిపోయినాయండి, అస్సలు తడి అనేదే లేదు. మనము చపాతీ చేసుకున్నప్పుడు పల్చగా చేసుకుంటే అస్సలు తడి ఉండదండి, మనకు 2-3 గంటల్లోనే ఆరిపోతాయి అన్నమాట. కాకపోతే మనం డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటే మాత్రం ఒక గంట సేపు ఎండలో పెట్టి స్టోర్ చేసుకోండి. ఇలా ఆయిల్ కాగిన తర్వాత మనం చేసుకునే vadiyalu వేయించి చూపిస్తాను మీకు ఎంత బాగా వస్తాయో. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో ఉంటాయండి. పిల్లలకి స్నాక్స్గా కూడా మనము ఇవి ఇవ్వచ్చు ఈవినింగ్ టైంలో, బాగుంటాయి. వెరైటీగా ఉంటే పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు కదా. అంతే అండి, ఈజీగా నైట్ పెట్టేస్తే పొద్దునకి మనకి vadiyalu అనేది రెడీ అయిపోతాయి. ఎండతో పని లేదు, కష్టపడాల్సిన అవసరం లేదు, ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా గుల్లగా వస్తాయి చూడండి ఎంత బాగా వచ్చినాయో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ vadiyalu ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దండి. అలాగే ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks. ఎవరైతే చూసారో వాళ్ళు ఒక లైక్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయడం అసలు మర్చిపోకండి. మనం చేసిన సైజ్కి ఫ్రై చేస్తే ఎంత పెద్దగా అయిందో చూడండి. సైజ్ అనేది కూడా చాలా బాగా ఇంక్రీజ్ అవుతుంది. Thank you అండి. Thank you for watching.